ఈ cool drinks కి వ్యసనాలు అయిపోయి ఉంటారు. I also used to have this habit. ఖచ్చితంగా థమ్స్అప్ తాగకుండా ఉండలేకపోయేవాడిని. I love Thums Up so much. నేను ఏ నాన్ వెజ్ తింటున్నా లేకపోతే బిర్యానీ తింటున్నా ఖచ్చితంగా థమ్స్అప్ ఉండాలి. కనీసం 2 బాటిల్స్ థమ్స్అప్ అయినా తాగకుండా ఉండలేకపోయేవాడిని. But then I understood. నేను అమెరికా దేశంలో చదువుకుంటున్నప్పుడు we had this cafeteria. ఆ క్యాఫ్టీరియాలో ఏంటంటే కాలేజెస్లో అన్లిమిటెడ్ ఫుడ్ అనమాట అండి. We had this meal plans. మనం సెమిస్టర్కి ఒకసారి కట్టుకుంటే చాలు, రోజుకి 3 సార్లు మనం స్వైప్ చేస్తే ఎంత కావాలంటే అంత ఫుడ్ మనం తినచ్చు. Like it's unlimited food. అంటే అక్కడ అన్హెల్దీ ఫుడ్, పిజ్జాస్, బర్గర్స్, లేకపోతే శాండ్విచెస్ కానీ, సాలడ్స్ కానీ, ఫ్రైడ్ చికెన్ కానీ ఎంత కావాలంటే అంత తినచ్చు. ఒక్కసారి మనం లోపలికి వెళ్ళామా మళ్ళీ అది క్లోజ్ చేసే వరకు క్యాఫ్టీరియా, కాలేజ్కి సంబంధించిన క్యాంటీన్ అనుకోండి, అన్లిమిటెడ్ ఫుడ్ మనం అక్కడ తినచ్చు. నేను అప్పుడు వెళ్ళేవాడిని, నాకు నచ్చిన ఫుడ్ అంతా తినేవాడిని. కానీ రోజు నేను ఏం చేసేవాడిని అంటే ఖచ్చితంగా అన్లిమిటెడ్ కోక్ ఫౌంటైన్స్ ఉంటాయండి. మనం ఇప్పుడు మన ఇక్కడ ఎక్కడైనా కేఎఫ్సి కానీ మెక్డొనాల్డ్స్ కానీ వెళ్తే వాళ్ళే నింపి మనకిస్తారు. కానీ అమెరికాలో అలా ఉండదు. You can unlimited cool drinks. నువ్వు ఒక్కదానికి పే చేస్తే చాలు, నువ్వు ఉన్నంతసేపు అక్కడ తిన్నంతసేపు నువ్వు పూర్తిగా ఎన్నిసార్లు కావంటే 10 సార్లు కావంటే 10 సార్లు నువ్వు డ్రింక్ నింపుకొని తాగొచ్చు. I got addicted to that cool drink, కోకోకోలాకి. And రోజు నేను మంచి ఫుడ్ తింటున్నా కోక్ లేకుండా నేను తినేవాడిని కాదు. ఆ డార్క్ డ్రింక్ నేను అలవాటు పడిపోయాను. I didn't have bad habits. నాకేం చెడు వ్యసనాలు, చెడు ఆలోచనలు నాకు లేవు. కానీ నాకు ఆ కోక్ మాత్రం బాగా అలవాటు అయిపోయింది. ఆ తర్వాత నేను ఒకసారి తీర్మానం చేసుకుని ఇంకా డ్రింక్స్ తాగకూడదని చెప్పి ఆ వారం నేను మంచిగా డైట్ చేద్దామని ప్రారంభించాను. కానీ నేను ముందు నాకున్న అలవాటును బట్టి నా బాడీకి దెబ్బ కొట్టి ఎంజైమ్ కౌంట్ నా బాడీలో బాగా పెరిగిపోయి I was hospitalized. నా ఇన్స్టాగ్రామ్ లో కనుక మీరు స్క్రోల్ చేసి కిందకి వెళ్ళినట్లయితే అక్కడ రాయబడి ఉంటుందండి. I put a picture of me in hospital with fluids. నేను ఆ ఫ్లూయిడ్స్ పట్టుకొని ఎక్కడికి వెళ్ళినా నడుచుకెళ్ళేవాడిని. ఫ్లూయిడ్స్ తీయకుండా నన్ను అలాగే 3 రోజులు నన్ను ఉంచేశారు హాస్పిటల్లోనే, చాట్నోగర్ ఎర్లాంగర్ అనే హాస్పిటల్లో. Then I understood cool drinks ని కట్ చేసేయమన్నారు doctors. I completely cut out the cool drinks for over a year. మళ్ళీ నేను ఇండియా దేశం తిరిగి వచ్చి మళ్ళీ మన ఇండియా ఫుడ్ మంచి బిర్యానీలు తినే వరకు నేను డ్రింక్స్ తాగల. Then again I started cool drinks. Again it started hitting my body. మళ్ళీ ఆ ఎడిక్షన్కి అలవాటు పడిపోతే I took a decision, cool drinks తాగను. ఎప్పుడైనా నెలకు ఒకసారి, ఎప్పుడైనా ఫ్యామిలీతో కనుక మంచి టైం గడపడానికి వెళ్ళినప్పుడు ఒకసారి తప్ప ఎప్పుడు నేను కూల్ డ్రింక్స్ తాగకూడదని నేను తీర్మానం చేసుకున్నాను. అలాగనే emotional health plays a crucial role too. నీ ఫిజికల్ గా నువ్వు రోజు ఎక్సర్సైజ్ చేయడం, నీ మంచి క్లీన్ ఫుడ్ తినడం ఎలాగైతే నువ్వు ప్రయత్నిస్తావో అలాగనే నీ ఎమోషనల్ హెల్త్ ను కూడా. ఎక్కువ డిప్రెస్ అయిపోవడం, ఎక్కువ అవసరం లేని దానికి ఎక్కువగా నువ్వు స్ట్రెస్ తీసుకొని నువ్వు బాధపడుతూ ఉన్నట్లయితే your body will lose control. నువ్వు నీ ఎమోషన్స్ కి బానిసగా అయిపోతూ ఉంటావు. ఇప్పుడు నాకు కోపం వస్తుంది కాబట్టి నాకు ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడతా, నాకు బాధ వస్తుంది కాబట్టి నాకు ఇష్టం వచ్చినట్టు నేను అరుస్తా, నాకు చిరాకు వస్తుంది కాబట్టి ఇష్టం వచ్చినట్టు నేను ఎవరినైనా సరే తిడతానంటే అలా కుదరదండి. That is not right. Don't let your emotional control you. You have to control your emotions. You have to control your body. You have to control your mouth. నీ నోట్లోకి వెళ్ళే ఆహారమును నువ్వు కంట్రోల్ చేసుకోగలగాలి. నువ్వు చూసే విజువల్ ని నువ్వు కంట్రోల్ చేసుకోగలగాలి. నీ చెవులకి నువ్వు వినే వాటిని నువ్వు కంట్రోల్ చేసుకోగలగాలి. అది మాత్రమే కాకుండా నీ ఎమోషన్స్ ని నువ్వు కంట్రోల్ చేసుకోగలగాలి. Once you control your emotions, that means you're letting God do work in your body. దేవుడు నీ హృదయంలో నీ శరీరంతో పని చేయడానికి దేవునికి నువ్వు చోటిస్తావు. ఎప్పుడైతే నువ్వు నీ ఫుడ్కి కానీ, నీ వ్యసనాలకు కానీ, నీ చెడు ఆలోచనలకు కానీ, నీ ఎమోషన్స్ కానీ, నీ కోపానికి కానీ, నీ బాధకు కానీ నువ్వు ఎప్పుడైతే నీ శరీరాన్ని అప్పగించేస్తున్నావో నీ శరీరంలో కార్యాలు జరగడం నువ్వు చూడవు. That's why you have to keep your body clean, you keep your body healthy. అది మాత్రమే కాకుండా స్పిరిచువల్ హెల్త్ చాలా.